బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని యూత్ ప్రెసిడెంట్గా, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆవిష్కరించాడు జగన్మోహన్ రెడ్డి. సరే, ఇంకా చాలామంది కూడా చాలా చాలా ఏదో ఇచ్చాడు కానీ పదవులు, కానీ ఇక్కడ టాప్ మోస్ట్ ప్రయారిటీ ఒక లుక్కు, ఒక లెవెలు ఉంది మాత్రం బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికే. కారణం ఏంటంటే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అనేవాడు ఒక రకంగా జూనియర్ జగన్గా చాలామంది రెడ్డి కులస్తుల్లో, మరీ ముఖ్యంగా వైసీపీ అభిమాన గణంలో ఒక అభిప్రాయం ఉంది. వాళ్ళు ఏమంటారంటే, మీ తర్వాత ఎవరయ్యా, జగన్కి ఇద్దరు కూతుళ్ళు కదా, ఇద్దరు కూతుళ్ళు రేపటి రోజున లండన్లో బాగా చదువుకొని పెద్ద ప్రొఫెసర్లుగాను, పెద్ద ఇంటెలిజెన్స్ గాను, పెద్ద మేధావులుగాను అక్కడెక్కడనో సెటిల్ అయిపోతే మీ పరిస్థితి ఏంది? కనీసం బాబు కన్నా ఒక లోకేష్ ఉన్నాడు, వాడికన్నా ఒక దేవాంశ్ ఉన్నాడు, జగన్కి ఎవరున్నారు? ఉన్న ఒకే ఒక్క మేనల్లుడు రాజారెడ్డి, ఆ రాజారెడ్డి మగవారసుడు, అతను కూడా ప్యూర్ రెడ్డి కాదు, బ్రాహ్మణ రెడ్డి, ఒక పెద్ద క్యాస్ట్ ఈక్వేషను దాని లోపల చాలా దాగి ఉంది. మీ రెడ్డికి నిజమైన రెడ్డి వారసుడు ఎవరు అని చెప్పి చాలామంది అడిగే ప్రశ్నలకి చాలామంది రెడ్లు నుంచి వచ్చే సమాధానం బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. అంటే దీనిలో మీరు చాలా కన్ఫ్యూజ్ అయ్యి ఉండొచ్చు, అందుకని నాకు నవ్వు వచ్చింది. అయితే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి సంబంధించిన వాళ్ళ పెదనాన్న బైరెడ్డి రాజా రాజశేఖర్ రెడ్డి, ఆయన ఈ మధ్య మర్రి చెట్టు గుర్తుపెట్టుకొని ప్రత్యేక రాయలసీమ అని చెప్పి పెద్ద హడావుడి చేసి ఆయన కూతురు అనుకుంటా బైరెడ్డి శబరి రెడ్డి ఎంపీ అయ్యి ఈ రోజున బైరెడ్డి అనే కులం, అదే ఇంటి పేరే వాడకూడదు సిద్ధార్థ రెడ్డి, దానికి పూర్తి వారసురాలు నేనే అని చెప్పేసి ఆమె వారసత్వాన్ని బేసిక్గా నా తండ్రి వారసురాలు నేనే అని చెప్పుకోవడం ఓ పద్ధతి, కానీ ఏకంగా నా ఇంటి పేరుకే వారసురాలు నేను, అతను కాదు అని చెప్పేసి అండి. సరే, రాజశేఖర రెడ్డి ఏమన్నా అంటే అసలు జగన్మోహన్ రెడ్డి అనేవాడు రెడ్డే కాదు, ఈ రెడ్లు వడ్లు చాలా రకాలుగా ఉంటారు, వాళ్ళలో పాకనాటి రెడ్లు, వెలనాటి రెడ్లు ఏవో పేర్లు ఉంటాయి వాటిలో. ఈ బ్రాహ్మణుల్లో ఎంతమంది ఎన్ని రకాలు ఉంటారో అంతమంది అన్ని రకాలు ఉంటాయి, ఏవో ఉన్నాయి, బట్ నేను ప్యూర్గా చెప్పలే ఇప్పుడు మీకు. అయితే అలా అన్నవాడు వాడికి సంబంధించిన ఒక వారసుడు ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి వారసుడు అవుతున్నాడు. సరే, అతని మీద వాళ్ళ ఇంట్లో కూడా పెద్ద పెద్ద గొడవలు ఉన్నాయి. సిద్ధార్థ రెడ్డి శాప్ చైర్మన్గా ఉండడము, దాని వెనక నూట పది కోట్ల రూపాయల ఒకనొక భారీ కుంభకోణం ఉందంటూ డైరెక్ట్గా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి అసెంబ్లీలో చెప్పడము, రోజా ఉండడము, దానిలో ఆమె కూడా రెడ్డి కులస్తురాలు కావడం, ఇది పక్కన పెడితే అవి నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు అంటున్నారు, ఉన్న బడ్జెట్ నూట పది కోట్లు రా నాయన అని చెప్పి తొమ్మిది నెలల పాటు దాదాపు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయిన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి రీసెంట్గా ఫీజు పోరు అనే ఒకనొక ప్రోగ్రాం ద్వారా తిరిగి మళ్ళీ బయటకు వచ్చాడు. ఆ సందర్భంగా మళ్ళీ శబరిరెడ్డి బీభత్సంగా తను అంటుకుంది, ఇన్ని రోజులు ఎక్కడికి పోయో ఏమైపోయో, నీ మీద కేసులు పెట్టినవి తిరిగి మేము తిరగదోడతామని. దరిద్రమైన విషయం ఏంటంటే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా గత వైసీపీ హయాంలో పదిహేను వందల మంది ఇలాంటి కామెంట్లు చేశారు, వాళ్ళందరినీ మేము ఐడెంటిఫై చేస్తున్నాము అని చెప్పేసి కూటమి ప్రభుత్వం అనడం, అందులో భాగంగానే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా తన సోదరి శబరి మీద ఏవో అనుచిత వ్యాఖ్యలు చేయడం, ఆమె సాక్షాత్తు చంద్రబాబు ముందే చెప్పుకొని బాధపడడం, ఇవన్నీ కొన్ని జరగడము, ఆ కేసు మేము తిరగదోడతామని చెప్పేసి ఇటు శబరిరెడ్డి అనడం, అటు సిద్ధార్థ రెడ్డి కూడా కొద్దిగా భయపడ్డాడు అనే కోణంలో ఒక కామెంటింగు, ఒక చర్చ కర్నూలు, ఉమ్మడి కర్నూలు, ఈ నందికొట్కూరు. ఎందుకంటే నందికొట్కూరులో ఆ రోజున శేషసేనారెడ్డి బైరెడ్డి ఆయన వారసులు వీళ్ళందరూ. బైరెడ్డిని ఆ రోజుల్లోనే ఆయన ఒక బ్రాండ్ చేశాడు. ఆ తర్వాత కాలంలో దాన్ని వీళ్ళు నిలుపుకోవడంలో భాగంగా ఈ మధ్య వీళ్ళు టాలెంటెడ్గా కొద్దిగా బయటపడ్డారు, అంతే తప్ప గతంలో వీళ్ళు ఈ గ్యాప్ ఒకటి ఏర్పడింది. శేషసేనారెడ్డికి మధ్యలో రాజశేఖర రెడ్డి వచ్చినా ఆయన ఏదో ప్రత్యేక రాయలసీమ అని చెప్పి గందరగోళం చేసి ఆయన అటు ఇటు కాకుండా ఏం చేయలేక అవస్థపడి సైలెంట్ అయిపోయాడు. ఈ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి వచ్చాక, బైరెడ్డి శబరిరెడ్డి వచ్చాక మళ్ళీ Byreddy formula, Byreddy brand image భారీ ఎత్తున కొద్దిగా చెలరేగుతోంది. ఈ క్రమంలో ఇప్పుడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఫ్యూచర్ జగన్మోహన్ రెడ్డి అవుతాడా అనేది ఓ పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఇటు ఎక్కడ వారసత్వం లేదు, ఇతని మీద అటాక్ చేసేదానికి అవకాశం లేదు. కానీ ఒక జీవితకాలపు అధ్యక్షుడు నేనేం చెప్పుకు తిరిగే ఒక మనసున్న జగన్మోహన్ రెడ్డి ద్వారా ఇతని ఎదుగుదల ఎంత ఉండొచ్చు, అంత స్థాయికి తీసుకొస్తారా అంటే ఇక్కడ రెడ్లు ఒక ఈక్వేషన్ చెప్తారు. ఏం చెప్తారంటే, మేము బాబన్న ఇప్పటికి నాలుగు సార్లు ముఖ్యమంత్రి, అతిపెద్ద కమ్మ ముఖ్యమంత్రి రికార్డు కలిగిన వ్యక్తిగా నిలిస్తే మాలో చాలామంది రెడ్లు సీఎంలు అయ్యారు. ఆ రికార్డు మా సొంతం ఉంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇప్పుడు ఉన్న ప్రస్తుత నవ్యాంధ్రప్రదేశ్ కావచ్చు. అందులో భాగంగా మేము జగన్మోహన్ రెడ్డిని నెత్తిన పెట్టుకుని కూర్చుంటామనే దానికి ఎక్కడ స్కోప్ లేదు. మేము ఏమైనా చేయొచ్చు, ఎలాగైనా మాది ఉండొచ్చు, ఎవరినైనా మేము ఎంపిక చేసుకోవచ్చు. ఆ సమయానికి వీడు పోటుగాడు అంటే వాడిని నమ్ముతాం తప్ప మేము వాడు పోటుగాడు అయినా కాకపోయినా వాడిని మేము తయారు చేసుకొని వాడిని నెత్తిన పెట్టుకొని ఊరేగుతాం అనేది మా థియరీ కాదు అని రెడ్లు అంటారు. కమ్మలట్ట కాదు. లోకేష్ అనేవాడికి ఒక రోజుల్లో పప్పు అనే పేరుంటే అతన్ని ఒక పెద్ద ఫ్యాక్టరీ తయారు పెట్టి తయారు చేసి ఈ రోజున ఒక పెద్ద తోపు లీడర్గా తయారు చేశారు వాళ్ళు. ఆ ఓపిక, ఆ తీరిక, ఆ డిజైనింగ్ టెక్నాలజీ రెడ్లకు తెలియదు. వాడెవడో తయారై వస్తే వాడినే మేము ఓన్ చేసుకుంటాం అంటారు తప్ప వాడిని వీళ్ళు తయారు చేయరు. ఇది ఒక థీరీ, రెడ్డి కమ్మకున్న థీరీ డిఫరెన్స్ ఇది. అందులో భాగంగా రేపటి రోజున జగన్మోహన్ రెడ్డి తర్వాత వచ్చే రాజకీయాల్లో భవిష్యత్తులో. సిద్ధార్థ రెడ్డి అయితే సిద్ధార్థ రెడ్డి, ఇంకొక యథార్థ రెడ్డి అయితే యథార్థ రెడ్డి, అంతే తప్ప మాకు ప్రత్యేకించి ఎమోషన్స్ ఉండవు కమ్మోళ్ళకు ఉన్నట్టు అని చెప్పి వీళ్ళు అంటారు. అందులో భాగంగా మరి సిద్ధార్థ రెడ్డి జగన్మోహన్ రెడ్డి దరిదాపులకైనా వెళ్ళగలడా? తొమ్మిది నెలలు అడగడో దాదాపు అండర్ గ్రౌండ్కి వెళ్ళినట్టు వెళ్ళాడు. శబరి తన సోదరి శబరి కామెంట్లు చేస్తుంటే దా అతని నుంచి సరైన ఇది లేదు. అలాంటి వాడు అక్కడ దాకా వెళ్ళగలడా అనేది ఇప్పుడు ఒక ప్ర ప్రశ్న, చర్చ. Anyhow all the best Byreddy Siddhartha Reddy. నువ్వు ఇక్కడ వరకు యంగ్ యూత్ వర్కింగ్ ప్రెసిడెంట్ వరకు అన్నా వచ్చావు. Hats off to you. Thank you.